పాటు ప్రధానంగా కూడా 500కే గ్యాస్ సిలిండర్ నెలాఖరులోగా అమలు అంటూ కూడా చూడొచ్చు. మార్గదర్శకాలపై కసరత్తు అంటూ కూడా చూడొచ్చు. నేడు గాంధీ భవన్లో PSC meeting, nominated MLC DCC పదవులపైన discussion అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఏం చేస్తున్నారు వీళ్ళు అంటే, నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఆర్థిక వ్యవస్థ అప్పుల ఊబిలో ఉందండి. సో ఈ అప్పుల ఊబిలో ఉండడంతో ఏం చేయాలి, ఎట్లెట్లా ఏం కథ అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. సరే, నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా. ఇప్పుడు తెలంగాణ ప్రజలారా, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లంగ అంటే నువ్వు లంగ అనుకున్నట్టుగా ఒకళ్ళ మీద ఒకరు ఆరోపణలే చేస్తున్నారు. కానీ ఒక స్పష్టమైన, ఒక క్రియాశీలకంగా, ఒక వ్యూహాత్మకంగా, ఒక పదునైన విచారణ జరుగుతున్నదా తెలంగాణలో అంటే జరగట్లేదు. పదే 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 బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆర్థికంగా చాలా అప్పుల ఊబిలో పెట్టింది. దానితో పాటుగా